నమస్తే, SRK news కి స్వాగతం. రాజకీయ పార్టీలు జనాభా ప్రకారం తమ సామాజిక వర్గానికి సీట్లు కేటాయించాలని AndhraPradesh యాదవ సంఘాల joint action committee chairman Maddula Venkata Kotaiah Yadav demand చేశారు. Guntur అరండల్పేటలోని ఓ హోటల్లో మంగళవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కోటయ్య మాట్లాడారు. త్వరలో భారీ బహిరంగ సభను ఏర్పాటు చేసి తమ సీట్లు కేటాయించిన పార్టీలకే మద్దతు ఇస్తామని స్పష్టం చేశారు. అన్ని జిల్లాల నుండి బీసీలకు ప్రాధాన్యత కల్పించాల్సిందేనని చెప్పారు. అఖిల భారత యాదవ మహాసభ అధ్యక్షులు పేరయ్య, శివకుమార్ తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
ఓకే.
ఈరోజు Guntur లో, Guntur సిటీలో నాగార్జున హోటల్ విలేకరుల సమావేశానికి AndhraPradesh యాదవ సంఘాల జాయింట్ యాక్షన్ కమిటీ పిలుపు మేరకు ఇచ్చేసినటువంటి ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మా యాదవ సోదరులందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు AndhraPradesh యాదవ సంఘాల జేఏసీ ఇరవై నాలుగు పన్నెండు రెండు వేల ఇరవై మూడున విజయవాడ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేయడం జరిగింది. యాదవ సంఘాల జేఏసీ అధ్యక్షుడిగా మద్దుల వెంకటకోట యాదవ్ని నన్ను ఎన్నుకోవడం జరిగింది. దాని నిమిత్తం ఈరోజు విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. విలేకరుల సమావేశంలో ముఖ్య ఉద్దేశం, ఈ రాష్ట్రంలో యాదవ జనాభా దాదాపుగా ప్రతి నియోజకవర్గంలో కూడా ఇరవై నుంచి ముప్పై వేల దాకా దాదాపుగా అన్ని తొంభై శాతం నియోజకవర్గాల్లో యాదవులు ఉన్నారు. దాని జనాభా ప్రాతిపదిక మీద దాదాపుగా ఇరవై ఎమ్మెల్యే సీట్లు, నాలుగు ఎంపీ సీట్లు అడుగుతూ ఉన్నాం. అంతేకాకుండా ఇప్పటి వరకు ఏ రాజకీయ పార్టీ అయినా యాదవుల చేత పనిచేయించుకొని ఏ నియోజకవర్గాల్లో యాదవులకు సీట్లు ఇస్తామని వాళ్ళు ఆర్థికంగా అన్ని రకాలుగా వాడుకొని వాళ్ళకైనా సీట్లు ఇవ్వకుండా అక్కడ యాదవులకు కాకుండా ఏరే వాళ్ళకి సీట్లు ఇచ్చినట్లయితే రాష్ట్ర మీద ప్రభావం చూపబడుతుంది. మీరు ఆలోచించాలి. ఎందుకంటే ఒక్క చిన్న పదం ఏదో మారుమూల ప్రాంతంలో అన్నారు కదా, అది లాకేస్తే సరిపోతుంది కదా అని మీరు అనుకోవచ్చు. కానీ ఈరోజు సోషల్ మీడియా దాన్ని బలంగా మౌత్ పబ్లిసిటీ ఒకరి ఒకరి ద్వారా ఒకరి ద్వారా లింకు ద్వారా చేరి ఈరోజు దా వారి ఆ కులం మీదనే కాదు, ఈరోజు యాదవ కులంతో అనేక కులాలు బంధం కలిగి ఉంటుంది. వాళ్ళు మంచి వాళ్ళు, వాళ్ళు చెప్తే వినేవాళ్ళు అనేక మంది ఉంటారు. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని అన్ని రాజకీయ పార్టీలు కూడా యాదవులను మోసం చేస్తే మీరు మోసపోతారు, రేపు మీకు కుర్చీ దూరం అవుతుందని గుర్తుంచుకొని మాకు న్యాయం చేయాలి. అంతేకాకుండా విదేశీ విద్య కూడా దాన్ని దృష్టిలో పెట్టుకొని మా విద్యార్థులకు విదేశీ విద్యలో కూడా న్యాయం చేయాలి. అంతేకాకుండా మా యాదవ్ కార్పొరేషన్లో ఐదు వేల కోట్ల రూపాయలు ఇమీడియట్గా తక్షణమే మా యాదవ్ కార్పొరేషన్కి ఏర్పాటు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తూ, రాబోయే ప్రభుత్వం కూడా మాకు అన్యాయం చేయకుండా యాదవులకు న్యాయం చేయాలని మేము కోరుతా ఉన్నాం.
అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ చేపట్టిన సమ్మెకి కార్మిక సంఘాలు సమన్వయ కమిటీ సంఘీభావం తెలిపింది. ఈ క్రమంలో Guntur నగరపాలక సంస్థ కార్యాలయం నుండి శంకర్ విలాస్ వరకు కార్మిక సంఘాలు సమన్వయ కమిటీ మంగళవారం నిరసన ర్యాలీ చేపట్టింది. కమిటీ సభ్యులు ఫ్లైఓవర్ పై బైఠాయించడంతో ట్రాఫిక్ కి అంతరాయం ఏర్పడింది. దీంతో పోలీసులు ఉద్యమకారుల్ని అరెస్టు చేసి స్టేషన్ కి తరలించారు.
జీవో నెంబర్ రెండును వెంటనే రద్దు చేయాలి. జీవో నెంబర్ రెండును వెంటనే కార్మికుల సమస్యల్ని, కార్మికుల సమస్యల్ని, అంగన్వాడీల సమస్యల్ని రద్దు చేయాలి. జీవో నెంబర్ రెండును వెంటనే రద్దు చేయాలి. జీవో నెంబర్ రెండును వెంటనే వర్ధిల్లాలి. కార్మిక ప్రజా సంఘాల ఐక్యత, కార్మిక ప్రజా సంఘాల ఐక్యత, కార్మిక ప్రజా సంఘాల ఐక్యత. సిగ్గు సిగ్గు అంగన్వాడీలపై ఎస్మా ప్రయోగించడం.
కార్యక్రమాన్ని జయప్రదం చేయండి. ఈరోజు జైలు భరో కార్యక్రమాన్ని కార్మిక సంఘాల ఐక్యత, రైతు ప్రజా సంఘాల ఐక్యత.
పరిష్కరించాలి కార్మికుల సమస్యల్ని. జీవో నెంబర్ రెండును రద్దు చేయాలి. జీవో నెంబర్ రెండును రద్దు చేయాలి. జీవో నెంబర్ రెండును.
చైతన్య గోదావరి గ్రామీణ బ్యాంకు ఉద్యోగులు మంగళవారం మహాధర్నా కార్యక్రమాన్ని చేపట్టారు. All India Regional Bank Employees Association, Chaitanya Godavari Grameena Bank Staff Federation, Bank Officers Association సంయుక్తంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టాయి. బ్రాడీపేటలోని చైతన్య గోదావరి గ్రామీణ బ్యాంక్ వద్ద జరిగిన ఈ ధర్నాన్ని ఉద్దేశించి association deputy general secretary Mohammed Majeed, ప్రధాన కార్యదర్శి యమలయ్య మాట్లాడారు. జాతీయ గ్రామీణ బ్యాంక్ సాధన కోసం తాము ఈ కార్యక్రమాన్ని చేపట్టామని, ప్రభుత్వం స్పందించి తమ న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని కోరారు.
జాతీయ గ్రామీణ బ్యాంకు ఏర్పాటు కోసం దాదాపు లక్ష మంది దాకా ఈ గ్రామీణ బ్యాంకు ఉద్యోగస్తులు ఈరోజు వారి వారి హెడ్ ఆఫీసుల ముందు దాదాపు నలభై రెండు నలభై మూడు గ్రామీణ బ్యాంకుల హెడ్ ఆఫీసుల ముందు దాదాపు ఇరవై రెండు వేల శాఖలతో విస్తరించి ఉన్న ఈ గ్రామీణ బ్యాంకులు నలభై మూడు హెడ్ ఆఫీసుల ముందు ధర్నా చేయడం జరుగుతుంది. ఈ జాతీయ గ్రామీణ బ్యాంక్ ఏర్పాటు అనేది ఈనాటిది కాదు. దాదాపు పంతొమ్మిది వందల ఎనభై సంవత్సరం ఏదైతే మా కామ్రేడ్ దాదా ముఖర్జీ గారు కేరళ సభలో ఈ జాతీయ గ్రామీణ ఏర్పాటు అవసరం ఎంతైనా ఉందని తెలియజేశారు. ఆ రోజు నుంచి మేము ఈ జాతీయ గ్రామీణ ఏర్పాటు కోసం మేము పోరాటం చేస్తున్నాం. ఈ పోరాటంలో భాగంగానే ఈరోజు ఈ ధర్నా కార్యక్రమం జరుగుతుంది. ప్రతి హెడ్ ఆఫీస్ ముందు ఈ ధర్నా కార్యక్రమం జరుగుతుంది. ముఖ్యంగా మా ప్రధాన డిమాండు ఈ జాతీయ గ్రామీణ బ్యాంకు ఏర్పాటు అనేది మా ప్రధాన డిమాండు. అలాగే ఈ పెన్షన్ ప్యారిటీ ఏదైతే మేము పోరాటాలు చేస్తున్నామో అది ప్రభుత్వాలు ఇవ్వకపోగా ఏదైతే మాకు కోర్టుల ద్వారా సాధించుకున్నవి కూడా సంపూర్ణంగా ఇంప్లిమెంట్ చేయకుండా వాటి వాటి భాష్యాలు చెబుతూ ఈ నలభై మూడు గ్రామీణ నలభై మూడు గ్రామీణ బ్యాంకుల్లోని పన్నెండు స్పాన్సర్ బ్యాంకులు రకరకాలుగా వాటిని ఇంప్లిమెంట్ చేస్తున్నాయి. అందుకనే మేము ఏం చేస్తున్నామంటే ఏదైతే మాకు ఒకటే గ్రామీణ బ్యాంకును ఏర్పాటు చేయండి, ఒకటే గ్రామీణ బ్యాంకును ఏర్పాటు చేస్తే ఏదైతే మాకు ఒక ప్రధానమైన డిమాండ్ ఏ కోర్టు అయినా ఇచ్చినా సరే అన్ని గ్రామీణ బ్యాంకులు ఇంప్లిమెంట్ అయ్యేటట్టు ఉండాలి. అదేమన్నా చెప్తే మీ బ్యాంకులు కొన్ని లాసుల్లో ఉంటాయంటారు. దాదాపు నలభై మూడు గ్రామీణ బ్యాంకుల్లో ముప్పై ఏడు గ్రామీణ బ్యాంకులు లాభాల్లో ఉన్నాయి, కేవలం ఆరు బ్యాంకులు మాత్రమే నష్టాల్లో ఉన్నాయని తెలియజేస్తున్నాం. ఈ ఆరు బ్యాంకులు కూడా ఈ నార్త్ ఈస్టర్న్ స్టేట్స్లో ఉన్నాయి. అది తెలుసు మీకు. మణిపూర్, అస్సాం అలాంటి చోట నష్టాల్లో ఉన్న బ్యాంకుల్ని పట్టుకొని వచ్చి మీరు నష్టాల్లో ఉన్నారు, మీకు ఇంప్లిమెంట్ చేయము రకరకాలుగా చెప్తూ ఈ భాషలు చెప్తా ఉన్నాయి. ఏదైతే మా ప్రధానమైన డిమాండ్ ఈ ట్వెల్త్ బైపార్ట్ సెటిల్మెంట్. ఎప్పుడైతే గ్రామీణ బ్యాంక్ ఉద్యోగులు బ్యాంకు ఉద్యోగులకి ఈ బైపార్ట్ సెటిల్మెంట్ అనేది ముఖ్యమైన విషయం. ఈ బైపార్ట్ సెటిల్మెంట్ ఇంప్లిమెంట్ చేసినప్పుడు రకరకాలుగా ఈ పన్నెండు స్పాన్సర్ బ్యాంకులు రకరకాలుగా ఇంప్లిమెంట్ చేస్తున్నాయి. ఏదైతే ఇప్పటికి పన్నెండో బైపార్ట్ సెటిల్మెంట్ వచ్చింది, ఆరో బైపార్ట్ సెటిల్మెంట్లో కంప్లీట్ ఇంక్రిమెంట్ అనేది ఇవ్వడం జరిగింది. దాన్ని కూడా మేము కోర్టుకు వెళ్ళి ఇప్పుడు దాకా చాలా గ్రామీణ బ్యాంకుల్లో ఇంప్లిమెంట్ చేయని పరిస్థితి. అందువల్లనే మా ప్రధానమైన డిమాండ్ ఒకే ఒక డిమాండ్, ముఖ్యమైన డిమాండ్ ఈ జాతీయ గ్రామీణ ఏర్పాటు చేయండి. మమ్మల్ని కూడా ఈ గ్రామీణ బ్యాంకును ఎప్పుడైతే ఏర్పాటు చేస్తారో మేము కూడా ఐబీఏలో ఒక పార్ట్ అవుతాము. ఎప్పుడైతే ఐబీఏలో పార్ట్ అవుతామో అన్ని ఫలాలు మాకు కూడా అందుదని తెలియజేస్తూ ఈరోజు ధర్నా కార్యక్రమం జరగడం జరుగుతుంది. ఇదే ధర్నా కార్యక్రమాన్ని తొమ్మిదో తారీఖు నాబార్డు ప్రతి ప్రతి స్టేట్లోని నాబార్డు హెడ్ ఆఫీస్ ముందు కూడా చేస్తున్నాము. ఫిబ్రవరిలో ఒకరోజు స్ట్రైక్ చేస్తున్నాము, మార్చిలో రెండు రోజులు స్ట్రైక్ చేస్తున్నాము. ఏదైతే మా జాతీయ గ్రౌండ్ ఏర్పాటు చేసే వరకు కూడా మా పోరాటం ఆగదు అని ఈ విధంగా తెలియజేస్తున్నాం.
మేము ఈరోజు తొమ్మిదో తారీఖు ఈరోజు మేము మా హెడ్ ఆఫీస్ ముందు ధర్నా చేస్తున్నామంటే మేము ఆల్ ఇండియా ఏఆర్ఆర్బి ఇచ్చిన కాల్ మేరకు మేము స్ట్రైక్ చేస్తున్నామండి. మా ముఖ్య ఉద్దేశం గ్రామీణ బ్యాంకు వ్యవస్థని పటిష్టం చేయాలి. ఇప్పుడు నిర్వీర్యం చేస్తున్నారు. గ్రామీణ బ్యాంకు వ్యవస్థ ఏర్పడింది ఎందుకు? గ్రామాల్లో ఉన్న ప్రతి ఒక్క రైతుకి వాళ్ళకి ఆర్థిక అవసరాలను తీర్చడానికి ఏర్పడిన గ్రామీణ బ్యాంకు వ్యవస్థని ప్రైవేటైజేషన్లో ముందుకు తీసుకెళ్తూ ఐపీఓ కోసం తీసుకుని వెళ్ళిపోతూ ప్ర జనాలకి రైతులకి కావాల్సిన బెనిఫిట్స్ ఇవ్వనీయకుండా ప్రైవేటైజేషన్ చేయడం కోసం తీసుకెళ్తున్నారు. అది కూడా మాది వన్ ఆఫ్ the demand అండి. మేము నేషనల్ ఎన్ఆర్బిఏ చేయడం కోసం మేము అందరం కలిసి ఒకే చెట్టు కింద ఉండాలి. ఇప్పుడు ఎవరు కావాలి, ఇప్పుడు నలుగురు ఐదుగురు మాకు అయిపోయారు. మేము ఏ పని చేయాలన్నా మా ముఖ్య ఉద్దేశం రైతులకి కాపాడటం, రైతులకు కావాల్సిన ఆర్థిక అవసరాలను తీర్చడం. అవన్నీ సైడ్ వెళ్ళిపోయి రెండో వ్యవస్థగా ఏంటంటే మీరు ప్రైవేటైజేషన్ వెళ్ళిపోండి, అంతా ప్రైవేటైజేషన్కి ఇవ్వండి, ప్రైవేట్లకి ఇవ్వండి అని చెప్తున్నారు. ఇప్పుడు ఏ ప్రైవేట్ బ్యాంక్ మనకి రైతులకి క్రాప్ లోన్లు ఇస్తున్నాయండి? అలాంటి పరిస్థితి లేదు.
కొన్ని యూనియన్ సంఘాలోళ్ళే ప్రైవేటీకరణ చేయమని అడుగుతున్నాయి కదా సార్.
అది ప్రైవేటీకరణం చేయటం వల్ల జరిగేది ఏంటండి? ఎవరికైనా రైతు ఏ ప్రైవేట్ బ్యాంక్ ఇస్తుంది? క్రాప్ లోన్ ఇస్తుందా? బంగారం రుణం ఇస్తుందా? ఏ రుణాలు ఇచ్చినా కానీ పెద్దవాళ్ళకి ఇస్తుంది. చిన్న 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 వాళ్ళకి ఎవరికి ఇస్తున్నారు? ఎంఎస్ఎంఈ స్టార్టప్ ఉండే వాళ్ళకి ఎవరికి ఇస్తున్నారు? ఎవరైనా ఈవెన్ మనం చిన్న ఫ్యాక్టరీ పెట్టుకోవాలన్నా కానీ ఇవ్వట్లేదు. అవి ఇవ్వకుండా అలానే ఉండిపోతున్నాయి. మనకేం బెనిఫిట్స్ రావట్లేదు. కింద ఎవరైతే నీచే ఉండారో గ్రౌండ్ లెవెల్లో వాళ్ళకి ఎవరికి బెనిఫిట్స్ అందట్లా.
ఎంపీ ఎంపీ ఎమ్మెల్యేలకే వస్తాయి సార్ అవన్నీ.
అవునవును, అది జరుగుతుంది అది సార్. అలాంటి పరిస్థితి ఉన్నప్పుడు మరి దీన్ని ప్రభుత్వ రంగ వ్యవస్థలు తప్పితే ఇంకేం కాపాడలేవు. ప్రభుత్వ రంగ వ్యవస్థలే వీటికి మూలం. జనాల్ని కాపాడాలన్నా, రైతులకి సపోర్ట్ ఇవ్వాలన్నా, ఫైనాన్షియల్గా ఏవి ఇవ్వాలన్నా కానీ గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న బ్యాంకులే మూలం. అలాంటి బ్యాంకులను కూడా ప్రైవేట్ పరం చేస్తే ఇక రైతులు ఎక్కడికి వెళ్తారు? రైతే రాజ్యం, రైతే ఎంఎంఓ అనుకున్న ఈ రాజ్యానికి ప్రైవేట్ బ్యాంకులు ఏమాత్రం సపోర్ట్ ఇస్తాయి? నార్మల్లో ఉన్న ఎక్కడైతే జనాలు కూర్చుంటారో అక్కడికి వెళ్ళి మా ఎఫ్ఐ సెక్షన్ వెళ్ళి మా ప్రోగ్రామ్స్ ఎలా ఉండి జనాల్లో ఏమేమి కావాలనుకుంటున్నారో వాటన్నిటిని తీర్చడానికి మేము ఉండం. టెక్నాలజీ కావాలి, టెక్నాలజీ కావాలంటున్నారు. టెక్నాలజీలో ఎన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయో చూస్తున్నారు. కానీ టెక్నాలజీ పరంగా మేము సపోర్ట్ ఇస్తున్నాం. ఇన్ అడిషన్ టు that మేము ఇంకా జనాలకు కావాల్సిన ఫైనాన్షియల్ సపోర్ట్ ఇస్తున్నాం. కానీ టెక్నాలజీ ప్రైవేట్ బ్యాంకులోకి వెళ్ళగానే అది టోకెన్ ఇస్తారు, పిలుస్తారు అనే పరిస్థితి ఉంది. కానీ అలాంటి పరిస్థితి కాదు. వాళ్ళు టోకెన్ ఇచ్చే పరిస్థితి, టోకెన్ కోసం ఎదురు చూసేంత పరిస్థితి లేకుండా రాగానే మేము సర్వీస్ చేసి పెడుతున్నాం. అది మా గ్రామీణ బ్యాంకుల యొక్క మెయిన్ ఉద్దేశం సార్. అలాంటి వ్యవస్థని నిర్వీర్యం చేసి ప్రైవేటైజేషన్ చేస్తున్నారు. దాన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తూ మేము మొత్తం స్టేట్ వైజ్గా ఒకే ఒక బ్యాంక్గా ఉండి ఎన్ఆర్బిఐ ఆశయ సాధన కోసం మేము అందరం ఆల్ ఇండియా లెవెల్లో ఈరోజు ధర్నా చేస్తున్నాం.
ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి బైజూస్తో ఒప్పందాన్ని రద్దు చేసుకోవాలని ఎన్ఎస్యుఐ, ఐవైఎస్సీ విద్యార్థి యువజన సంఘాల నాయకులు డిమాండ్ చేశారు. ఈ డిమాండ్తోనే మంగళవారం విద్యార్థి సంఘాల నాయకులు అరండల్పేటలోని బైజూస్ కార్యాలయాన్ని ముట్టడించి బైజూస్తో పాటు రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ హోరెత్తించారు. కరీం, పవన్ తేజ్, మహమ్మద్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
యాభై లక్షల మంది ఉద్యోగాలు లేకుంటున్నారు సార్ రాష్ట్రంలో. యాభై లక్షల మందికి ఉద్యోగాలు లేవు సార్ ఇక్కడ.
అభివృద్ధి పనుల్లో Guntur తూర్పు నియోజకవర్గం దూసుకెళ్తుందని Ycp తూర్పు నియోజకవర్గ సమన్వయకర్త నూరి ఫాతిమా అన్నారు. నియోజకవర్గంలోని యాభై ఒకటవ డివిజన్ శ్రీనగర్, మహబూబ్ నగర్ ప్రాంతాల్లో మంగళవారం నూరి ఫాతిమా పర్యటించారు. ఇందులో భాగంగా స్థానికుల ద్వారా సమస్యలు అడిగి తెలుసుకుని సమస్యలను సత్వరమే పరిష్కారం చేయించారు. రానున్న ఎన్నికల్లో తన గెలుపుకి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ఈ సందర్భంగా నూరి ఫాతిమా ఆకాంక్షించారు. పార్టీ నాయకులు వెంకటరమణ, శ్రీనివాస్, హుసేన్ తదితరులు పర్యటనలో పాల్గొన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.